అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
Start sir, start sir.
Mike start అయినది.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు డిసెంబర్ 9 తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన రోజు. పెద్దలు, తెలంగాణ రాష్ట్ర సాధకులు కె చంద్రశేఖరరావు గారు ఆనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చుడో లేకపోతే కేసీఆర్ లేకపోవడం అని చెప్పేసి నవంబర్ 29 నాడు దీక్ష చేపట్టి సరిగ్గా డిసెంబర్ 9 నాడు ఆనాటి యూపీఏ ప్రభుత్వం కేసీఆర్ గారి నిరాహార దీక్షకు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారి వెంట నడిచి అనేక నిరసన కార్యక్రమాలు ఆనాడు విద్యార్థులు, ఆనాడు యువకులు, రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ముక్త కంఠంతో తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి నినదించిన దాంతో ఆనాటి యూపీఏ ప్రభుత్వం దిగివచ్చి కేసీఆర్ గారికి తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నామని చెప్పేసి ఒక ప్రకటన చేయడం, ఆనాటి కేంద్ర హోంమంత్రి చిదంబరం గారు కేసీఆర్ గారితో మాట్లాడి తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నాం, మీరు నిరాహార దీక్షను విరమించండి అని చెప్పిన రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సుదినం. ఈరోజు విజయం సాధించిన రోజు కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు విజయ్ దివస్గా పాటిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర సాధకులు, తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మనం రాష్ట్రాన్ని సాధించుకొని దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకున్నాం. భారతదేశానికి గాంధీ మహాత్ముడు ఎట్లయితే జాతిపితనో మన తెలంగాణ రాష్ట్రానికి అందరికీ కూడా కేసీఆర్ గారు తెలంగాణ జాతిపితగా ఇలా రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రాన్ని ఒక ఆదర్శవంతమైన, ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిది. గడిచిన 10 ఏళ్లలో మన రాష్ట్రాన్ని అభివృద్ధిలో అట్లాగే సంక్షేమంలో నెంబర్ 1గా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిది. కాబట్టి మరొకసారి ఈ రోజును విజయ్ దివస్గా మనం చేసుకుంటూ యావత్ భారత రాష్ట్ర సమితి నాయకులు, అట్లాగే కార్యకర్తలు, గౌరవ ప్రజాప్రతినిధులందరూ కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఇలా విజయ్ దివస్ను పాటిస్తూ ఉన్నాం. అంబేద్కర్ స్ఫూర్తిగా ఆనాడు అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ద్వారా ఇలా రాష్ట్రాన్ని సాధించుకున్నాం కాబట్టి ఇలా ఈ రాష్ట్రం ప్రకటించిన రోజును విజయ్ దివస్గా పేర్కొంటూ గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విగ్రహానికి పూలమాల వేసి వారిని స్మరించుకొని వారికి ఒకసారి వారి స్ఫూర్తితో ఇలా రాష్ట్రం సాధించుకున్నాం కాబట్టి అంబేద్కర్ స్ఫూర్తిగా మనం నడవాల్సిందిగా భారత రాష్ట్ర పార్టీ యావత్ శ్రేణులకు, అట్లాగే మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళందరికీ, ప్రజలందరికీ కూడా పేరు పేరున విజయ్ దివస్ శుభాకాంక్షలు. Thank you.
పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు ఆనాడు ఆమరణ దీక్ష మొదలుపెట్టి డిసెంబర్ 9 నాడు ఢిల్లీ దిగి వచ్చి రాష్ట్ర ప్రకటనను ప్రక్రియను మొట్టమొదటి ప్రకటన తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నామని చేసిన మొట్టమొదటి ప్రకటన విజయ దివస్. అయితే.
చాలా గొప్పగా ఇప్పుడే ఆగయ్య గారు చెప్పినట్టు అంబేద్కర్ రచించిన మన రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ 3ని సంపూర్ణంగా వినియోగించుకునే రీతిలో ఆనాడు ఇటువంటి పరిస్థితులు ఎదురైతాయని ఊహించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందపరిచిన ఆర్టికల్ 3ని పూర్తిగా వినియోగించే విధంగా కేసీఆర్ గారు దాన్ని తీసుకొచ్చి మాట్లాడి ఒప్పించి మెప్పించి రాష్ట్ర సాధన కోసం కృషి చేయడం జరిగింది. ఇవాళ మనం అందరం కూడా ఈ విజయ దివస్ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రుణపడి ఉన్న విషయం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. వారికి నిజంగా కూడా మనందరి తరఫున మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను వారికి ఎక్కడున్నా వారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక గొప్ప మేధావి ఇటువంటి పరిస్థితులు ఎదురైతాయని గమనించి ఎక్కడైతే సంఖ్యాపరంగా బలము లేదో కానీ ఆవశ్యకత ఉన్నది ఇటువంటి రాజ్యాలు ఏర్పడటానికని ఆలోచన చేసి ఈ ఆర్టికల్ 3 నాడు వారు పొందపరచడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి నిజంగా కూడా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారిని సదా స్మరించుకుంటూ మనమందరం కూడా వారికి ఎప్పటికీ మన మనసులో వారికి చెరగని ముద్ర ఒక పెద్ద ఇదిగా వారు ముద్ర వేసుకొని ఉండే రోజు డిసెంబర్ 9 అనే మాట కూడా తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఆనాడు ఆఖరి అస్త్రంగా రాష్ట్ర సాధనలో శాంతియుతంగా జరిగిన పోరాటంలో ఆమరణ దీక్ష మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి కృషి చేసిన కేసీఆర్ గారికి, పెద్దలు కేసీఆర్ గారికి కూడా మనందరి తరఫున కూడా వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెద్దలందరికీ, అట్లాగే మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ముఖ్యంగా మా యువకులు మిత్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి. గడిచిన 10 ఏళ్లలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో మనందరి ప్రియతమ నేత సిరిసిల్ల శాసనసభ్యులు తొలి మంత్రివర్యులు కేటీ రామారావు గారి సహకారంతో ఈ నియోజకవర్గమే కావచ్చు, సిరిసిల్ల నియోజకవర్గంతో పాటు గంభీరావుపేట మండలం, ముఖ్యంగా మల్లారెడ్డిపేట గ్రామాన్ని నాలుగు దిశలా అభివృద్ధి చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. గ్రామంలోని అంతర్గత రోడ్లు కావచ్చు, గ్రామానికి సంబంధించి అన్ని గ్రామాలతోని మండలాలతోని కనెక్టివిటీ రోడ్లు కావచ్చు, ఇలా మంచినీళ్ళ సౌకర్యం కావచ్చు, ఇలా పాఠశాల కావచ్చు, ఇలా అనేక కుల సంఘాల భవనాల నిర్మాణం కావచ్చు, అనేక మందికి గ్రామ పంచాయతీ భవనం కావచ్చు, అట్లాగే నీటి సాగునీటి సౌకర్యం కావచ్చు, రైతు వేదిక కావచ్చు, ఇక్కడ అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను గౌరవనీయులు కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో పూర్తి చేసుకున్న విషయం మీ అందరికీ తెలుసు.
ఒక అద్భుతంగా, ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకున్న ఈ మల్లారెడ్డిపేట గ్రామాన్ని మరి మంచిగా నడిపించుకునే బాధ్యత కూడా ఈ గ్రామ ప్రజలపై ఉన్నది. ఇప్పుడు వచ్చిన స్థానిక ఎన్నికల్లో మన శాసనసభ్యులు కేటీ రామారావు గారు మరి భారత రాష్ట్ర సమితి పక్షాన ఎవరైతే మన సర్పంచ్ అభ్యర్థిగా ఎల్లన్న, మాజీ సర్పంచ్ గారు ఎల్లయ్య గారు ఇంతకుముందు కూడా ఈ గ్రామానికి సేవ చేస్తున్నారు. మరి వారి అభ్యర్థిత్వాన్ని బీఆర్ఎస్ పక్షాన బలపరచడం జరిగింది. కేటీ రామారావు గారు కూడా వారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మేము కూడా ఒకసారి పార్టీ ప్రతినిధులుగా, పార్టీ నాయకత్వంగా గ్రామ ప్రజలందరికీ ఒకసారి విజ్ఞప్తి చేద్దాం. ఒకసారి అందరికీ కలిసి మిమ్మల్ని, ఎల్లన్న గారిని గెలిపించాల్సిందిగా కోరుదామని మీ గ్రామానికి వచ్చాం. తప్పకుండా భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలు కూడా పార్టీ బాధ్యత, కేటీ రామారావు గారి బాధ్యత. ఇక్కడికి వచ్చిన పెద్దలు, టెస్కాబ్ చైర్మన్, మనందరికీ సుపరిచితులు, మనందరికీ మార్గదర్శకులు కొండూరు రవీందర్రావు గారు కూడా మొదటి నుంచి కూడా ఈ మండలాన్ని, నియోజకవర్గాన్ని, జిల్లాని కూడా కనుసన్నల్లో ఉంచుకొని అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకున్న నేపథ్యం, అభివృద్ధి చేసిన నేపథ్యం మనకు ఉన్నది. కాబట్టి వారు ఉన్నారు అండగా, అట్లాగే కేటీఆర్ గారు ఉన్నారు. ఏదైనా అవసరం పడితే తప్పకుండా అభివృద్ధి పని కానీ, అది ఎమర్జెన్సీ ఏదన్నా ఎలాంటి పని అయినా కానీ చేసి పెట్టడానికి నేను కూడా ఉన్నా. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఎల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో మీ గ్రామ అభివృద్ధి కావచ్చు, ఇంకేమన్నా మీ గ్రామానికి సంబంధించిన ఎలాంటి కార్యక్రమానికైనా మేము అండగా ఉంటామని చెప్పేసి గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎల్లన్న గారిని మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.